అండి, welcome to my YouTube channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియోలో అయితే నేను వచ్చేసి నాకు అయితే 44 ఇంచెస్ హెయిర్ ఉండేదండి. ఆ హెయిర్ని నేను 22 ఇంచెస్ కట్ చేసా. ఎందుకు కట్ చేసా, అసలు మళ్ళీ పెరిగిందా లేదా, పెరగడానికి నేను ఏ ఆయిల్ ట్రై చేసా, ఏ ప్యాక్ ట్రై చేసా అనేవి మీకు నేను ఈ వీడియోలో ఖచ్చితంగా షేర్ చేస్తానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. నా హెయిర్ ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, ఇది నాకు 42 డెలివరీస్ తర్వాతే 44 ఇంచెస్ హెయిర్ అయితే ఉండేది. నేను మెయింటైన్ చేస్తున్న, నేను తీసుకునే కేర్ని బట్టి చూసారు కదా, చాలా ఒత్తు, బాగా ఒత్తుగా ఉండేది, గుప్పిడి పట్టనంత అలా ఒత్తుగా ఉండేది. తర్వాత మా బాబు పుట్టిన తర్వాత మొక్కుండే, ఆ మొక్కు వల్ల ఏం చేస్తానంటే చూస్తున్నారు కదా ఇప్పుడు అంతా ఇది 22 ఇంచెస్. మీరు నమ్మరని చెప్పేసి నేను ప్రూఫ్స్ కూడా యాడ్ చేస్తున్నా. ఇది 22 ఇంచెస్ హెయిర్ కట్ చేసా. కట్ చేసిన తర్వాత చాలామంది తిట్టారు కూడా, మా ఇంట్లో వాళ్ళు ఎక్కువ తిట్టారు, మళ్ళీ పెరుగుతుందా పెరగదా, ఎంత హెయిర్ కట్ చేసేసావు అన్నవారు కూడా చాలామందే ఉన్నారు. కానీ మళ్ళీ నేను ఎలా రీగ్రోత్ చేస్తాను అనేది కూడా మీకు ఇప్పుడు ఇంకో వీడియో యాడ్ చేస్తాను చూడండి. ఇది 22 ఇంచెస్ హెయిర్ కదా, కానీ నేనైతే చాలా ఫీల్ అయ్యాను. మళ్ళీ నాకు ఒక డౌట్ ఉండేది, వస్తుందని తెలుసు కానీ ఎంత టైంలో వస్తుందని ఒక డౌట్. కానీ నేను తీసుకున్న కేర్ అనేది ఎలా పనిచేస్తుంది అంటే చాలా అంటే చాలా ఎఫెక్టివ్గా పనిచేసింది. దట్టు ఏమైందంటే హెయిర్ మళ్ళీ ఇంకా హెల్దీగా రావడం కూడా స్టార్ట్ అయిందండి. ఇదిగో చూడండి, ఇప్పుడు ప్రెసెంట్ హెయిర్ వచ్చేసి 31 ఇంచెస్. ఇది 31 ఇంచెస్ హెయిర్ అండి. ఇంకా హెయిర్ అయితే గ్రో అవ్వాల్సింది ఉంది. ఇది కూడా చూడండి ఎంత వాల్యూమ్ అనేది ఎంత బౌన్సీగా ఉందో, చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తే ఒక ఆయిల్ ఒక 2 ప్యాక్స్, నేను ఎక్కువ ప్యాక్స్ కూడా వాడలేదండి, 2 ప్యాక్సే వాడాను. ఒకే ఆయిల్ ప్రిపేర్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒకే జెల్ ప్రిపేర్ చేశాను. జెల్ చాలామంది తెలిసిందే, కానీ నేను అందులో ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ యూస్ చేశానండి. దానివల్ల అనేది హెయిర్ అనేది చాలా ఫాస్ట్గా పెరిగింది, రాలడం కూడా పూర్తిగా తగ్గిపోయింది ఫ్రెండ్స్. డెలివరీ తర్వాత చాలామంది హెయిర్ అనేది రాలిపోతూ ఉంటుంది, కానీ రాలిపోవడం ప్రాబ్లం కాదు, రాలిన జుట్టు మళ్ళీ పెరగకపోవడం అనేది చాలా ప్రతి ఒక్క అమ్మాయిని చాలా బాధ కలిగిస్తుంది కదా. అలాంటి వాళ్ళకి ఈ వీడియో అయితే చాలా యూజ్ అవుతుందండి. ఇది నా హెయిర్ కట్ అండ్ మళ్ళీ ఎంత పెరిగింది ఇప్పుడు మీరు లైవ్లో చూస్తున్నారు కదా. నేను ఒక ఆయిల్ ప్రిపేర్ చేశాను అనేది కదా, ఆ ఆయిల్ అనేది నేను మీకు ఇది లెంత్ అయిపోతుంది అనుకుంటున్నాను, నెక్స్ట్ వీడియోలో మీకు అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి జెల్.
ఆ జెల్ కూడా రేపు నేను ఆల్రెడీ తీసి పెట్టా వీడియో, రేపు నేను ఆ వీడియో రిలీజ్ చేస్తాను. అందులో కూడా మీరు చూడొచ్చు. హెయిర్ ప్యాక్ అనేది నేను ఎప్పుడు వేసుకున్నానో ఆ రోజు మీకు అది కూడా చూపిస్తాను. నేను ఫాలో అయిన ప్రతి టిప్స్, ఫుడ్లో ఏం తిన్నాను, ఏ జ్యూస్ తాగాను, ప్రతిదీ నేను మీకైతే షేర్ చేస్తూ ఉంటాను. మీరు మన ఛానల్ని ఇలాగే ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నెక్స్ట్ వీడియోలో అయితే నేను కంటిన్యూ చేస్తాను. Bye bye friends.